ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ నుంచి ఒకరికి ఖచ్చితంగా ఛాన్స్ రాబోతోంది. ఈ ఒక్కరికి ఛాన్స్ ఎవరికి దక్కుతుందనే దాని మీద ప్రధానంగా మూడు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి సోము వీర్రాజు, అలాగే మాధవ్, ఇంకొకరు విష్ణువర్ధన్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా సోము వీర్రాజు సీనియర్ నాయకుడు, అలాగే మొన్న ఆయనకి అసెంబ్లీ స్థానం దక్కుతుంది ఎన్నికల్లో అని అనుకున్నారు. అనపర్తి నుంచి ఆయన బరిలోకి దింపాలి అని అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఆయనకు ఆ సీటు దక్కలేదు. అక్కడున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీ తరఫున పోటీ చేయించి బరిలో దింపి ఆయన గెలిపించేశారు. అయిపోయింది అక్కడ. అయితే ఇప్పుడు ఆ సీటు అప్పుడు దక్కలేదు కాబట్టి ఆయనకి ఇస్తానని ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఆయన మళ్ళీ ఎమ్మెల్సీ ఛార్జ్ ఇస్తారా లేదు, ఆల్రెడీ గతంలో ఆయనకి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. తర్వాత అప్పట్లో ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సో ఆయన పక్కన పెడతారనేది. ఇంకా నెక్స్ట్ మాధవ్, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ప్రధానంగా వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరికైతే ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తారు, ఒక ఛాన్స్ కనుక బీజేపీకి వస్తే అనేది. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆయనది ప్రధానంగా సోము వీర్రాజు గారు ఆర్ఎస్ఎస్ నేపథ్యం కూడా ఉంది కాబట్టి ఆయనకి ఎక్కువ ఛాన్స్ దక్కుతుందని చెప్తున్నారు. కానీ గతంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అప్పుడు కూడా టీడీపీ మద్దతుతోనే నెగ్గారు. ఈసారి కూడా అదే లక్ ఆయన వరిస్తుంది అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరొక వ్యక్తి మాధవ్, విశాఖపట్నం నుంచి పివిఎన్ మాధవ్ కూడా రేసులో ఉన్నారు. ఈయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. గతంలో టీడీపీ మద్దతుతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. చాలా సౌమ్యుడు, వివాదరహితుడు ఈయన. పైగా టీడీపీతో కలిసి పనిచేయడానికి కూడా ఆయన అనుకూలంగా ఉంటారు అనేది. ఆయనకు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ మద్దతు కూడా ఉందట. ఒకవేళ అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఈయనకు కూడా ఛాన్స్ ఉంటుంది అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. అలాగే విష్ణు కూడా పోటీలో ఉన్నారు. విష్ణు కూడా ఈయనకి రాయలసీమకు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఈయన కూడా సీనియరే. అనంతపురానికి చెందిన ఈయన ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కూటమి పొత్తుల్లో భాగంగా కోరుకున్నారు. అప్పట్లో ఎంపీ అయినా అవ్వాలి, లేదంటే ఎమ్మెల్యే అవ్వాలి, కానీ ఏది దక్కలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయినా ఇస్తారు అని చెప్పి ఆయన అనుచరులు ఆశపడుతున్నారట. ఆయనకు కేంద్ర పెద్దల మద్దతు కూడా ఉంది, కేంద్ర పెద్దల మద్దతు. కానీ టీడీపీ వ్యతిరేక భావజాలం ఆయనకు ఉంది అనేది ఒక ప్రచారం. ఒకవేళ ఇదేమన్నా మైనస్ అవుతుందా అనేది, ఏది ఏమైనా వీళ్ళ ముగ్గురులో ఒకరికైతే మాత్రం, అంటే ఒక స్థానం బీజేపీ కేటాయించాలని అనుకుంటే సోము వీర్రాజుకి కానీ, విష్ణువర్ధన్ రెడ్డికి కానీ, మాధవ్కి కానీ ముగ్గురులో ఎవరికో ఒకరు ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు.